దేశ ప్రజలకు సుపరిపాలనను సకాలంలో అందించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల పదిహేనులో proactive governance and timely implementation Pragati పేరుతో నిర్మాణాత్మకమైన సమీక్షా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రగతి ద్వారా ప్రధానమంత్రి ప్రత్యక్షంగా సమీక్షలను చేపట్టడంతో కీలకమైన మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల సమస్యలకు పరిష్కారం లభించింది. ఈ వేదిక సహకార సమాఖ్యవాదానికి అసలైన ఉదాహరణగా నిలుస్తోంది. గత దశాబ్ద కాలంగా కీలక మౌలిక సదుపాయాల ప్రాజెక్టులో జాప్యానికి కారణమయ్యే సమస్యలపై ప్రగతి దృష్టి సారించింది. దీంతో అనేక ప్రాజెక్టులు వేగవంతమయ్యాయి. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని పలు కీలక ప్రాజెక్టులు ప్రగతి సమీక్షల ద్వారా ఎలా వేగవంతమయ్యాయో ఇప్పుడు తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా అమలవుతున్న జాతీయ మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల పరిమాణం, వైవిధ్యం పరంగా అగ్రగామి రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఒకటిగా నిలుస్తోంది. ప్రగతి ఆధ్వర్యంలోని వ్యవస్థలో భాగంగా ప్రాజెక్ట్ మానిటరింగ్ గ్రూప్ పీఎంజీ పోర్టల్లో రాష్ట్ర పరిధిలోని రెండు వందల పది ప్రాజెక్టులు సుమారు ఏడు లక్షల యాభై మూడు వేల ఆరు వందల తొంభై కోట్ల రూపాయల సమీకృత పెట్టుబడితో పర్యవేక్షణలో ఉన్నాయి. జాతీయ రహదారులు, విద్యుత్ ఉత్పత్తి, ప్రసరణ, రైల్వేలు, చమురు, సహజవాయువు వంటి వ్యూహాత్మక రంగాలకు చెందిన పలు ప్రాజెక్టులు ఈ జాబితాలో ఉన్నాయి. వీటికి తోడు విద్య, ఆరోగ్యం, ఉక్కు, రసాయనాలు, గనులు, షిప్పింగ్ రంగాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కలిపి భారతదేశపు ఇంధన భద్రత, లాజిస్టిక్స్, పారిశ్రామిక వృద్ధి, అనుసంధాన వ్యవస్థలో ఆంధ్రప్రదేశ్కున్న కీలక పాత్రను ప్రతిబింబిస్తున్నాయి. భూసేకరణ, అటవీ పర్యావరణ అనుమతులు, యుటిలిటీ మార్పిడి, జిల్లా స్థాయి సమన్వయం వంటి అంశాలలో రాష్ట్ర ప్రభుత్వం సౌకర్యదాతగా వ్యవహరించడం ద్వారా ఈ సంక్లిష్ట ప్రాజెక్టుల సకాల అమలుకు ప్రగతి కీలక పాత్ర పోషిస్తోంది. ప్రగతి సమీక్షల కారణంగా ఆంధ్రప్రదేశ్లోని మొత్తం రెండు వందల పది ప్రాజెక్టులలో లక్షా తొంభై ఏడు వేల తొమ్మిది వందల ఎనిమిది కోట్ల రూపాయల పెట్టుబడితో ఎనభై ప్రాజెక్టులు ఇప్పటికే పూర్తయి ప్రారంభించబడ్డాయి. మిగిలిన నూట ముప్పై ప్రాజెక్టులు ఐదు లక్షల యాభై ఐదు వేల ఏడు వందల ఎనభై రెండు కోట్ల రూపాయల పెట్టుబడితో ప్రస్తుతం అమలు దశలో ఉన్నాయి. వీటిలో ముప్పై ఒక ప్రాజెక్టులు ప్రధానమంత్రి చేత ప్రగతి వేదిక ద్వారా సమీక్షించబడ్డాయి. ఈ ముప్పై ఒక ప్రగతి ప్రాజెక్టులలో పది ప్రాజెక్టులు నలభై రెండు వేల నూట ముప్పై నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడితో ఇప్పటికే ప్రారంభించబడ్డాయి. మిగిలిన ఇరవై ఒక ప్రాజెక్టులు తొంభై రెండు వేల ఆరు వందల పదమూడు కోట్ల రూపాయలతో ప్రస్తుతం అమలు దశలో ఉన్నాయి. భూసేకరణ, అటవీ అనుమతులు, అంతర్విభాగాల సమన్వయానికి సంబంధించిన సమస్యలను కాలపరిమితిలో పరిష్కరించడం ద్వారా ముఖ్యంగా రైల్వేలు, రహదారులు, బొగ్గు, IT ITS, ఉక్కు, గనులు, విద్యుత్ ఉత్పత్తి, ప్రసారం, పంపిణీ, వ్యవసాయం, సిమెంట్, ఆరోగ్యం, చమురు, సహజవాయువు రంగాలలో ఉన్న అధిక ప్రభావం కలిగిన ప్రాజెక్టుల వేగవంతమైన అమలుకు ప్రగతి వ్యవస్థ కీలక పాత్ర పోషించింది. ప్రగతి ఆధ్వర్యంలోని ఎకోసిస్టంలో భాగంగా పీఎంజీ పోర్టల్లో ఆంధ్రప్రదేశ్లోని రెండు వందల పది ప్రాజెక్టులకు సంబంధించి మొత్తం రెండు వందల ఎనిమిది సమస్యలు నమోదు చేయబడ్డాయి. ఇది రాష్ట్రంలో మౌలిక సదుపాయాల అమలులో ఉన్న విస్తృత సంక్లిష్టతను సూచిస్తుంది. వీటిలో నూట ఎనభై రెండు సమస్యలు ఇప్పటికే పరిష్కరించబడ్డాయి. ఇది రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనా స్పందన, సమర్థవంతమైన సమన్వయాన్ని ప్రతిబింబిస్తోంది. ఈ రెండు వందల ఎనిమిది సమస్యలలో ముప్పై ఒక ప్రగతి ప్రాజెక్టులకు సంబంధించిన ఎనభై ఎనిమిది సమస్యలుండగా వాటిలో డెబ్బై ఎనిమిది సమస్యలు ఇప్పటికే పరిష్కరించబడ్డాయి. ప్రస్తుతం రాష్ట్రంలోని ప్రాజెక్టులపై కేవలం ఇరవై ఆరు సమస్యలు మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. పీఎంజీ ప్రగతి వ్యవస్థల ద్వారా ఇవి కూడా నిరంతర పర్యవేక్షణలో ఉన్నాయి. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలతో వరుసగా జరిగిన ప్రగతి సమావేశాలలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ క్రమబద్ధ సమీక్షలు, పర్యవేక్షణల కోసం రాష్ట్ర స్థాయి వ్యవస్థలను సంస్థాగతంగా ఏర్పాటు చేయాల్సిన అవసరాన్ని ప్రస్తావించారు. ఈ దిశగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు, ప్రభుత్వ పథకాలు, పారిశ్రామిక పెట్టుబడుల పర్యవేక్షణ, సమీక్షా సమన్వయాన్ని బలోపేతం చేయడానికి సాంకేతికత ఆధారిత నిర్మిత కార్యక్రమాల శ్రేణిని అమలు చేసింది. ఇందులో భాగంగా ప్రగతి వేదికపై సమీక్షించబడ్డ అనేక ప్రాజెక్టులు ఇప్పటికే పూర్తయ్యాయి. అందులో కడప కర్నూలు మధ్య నాలుగు వరుసల నూతన జాతీయ రహదారి నిర్మాణం, అలాగే వేమగిరి విద్యుత్ ప్రసరణ వ్యవస్థ బలోపేతం, ఓబులువారిపల్లి వెంకటాచలం రోడ్ జంక్షన్ మధ్య నూతన electric broad gauge line, AIIMS Mangalagiri మొదలైనవి ఇప్పటికే పూర్తయి ప్రారంభమయ్యాయి. ఇంకా మరికొన్ని ప్రాజెక్టులు అమలు దశలో ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రగతి వేదిక ద్వారా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమీక్షల అనంతరం నిర్మాణాలు వేగవంతమై ప్రాజెక్టులన్నీ పూర్తవుతున్నాయి. ఇప్పటి వరకు మీరు ఆంధ్రప్రదేశ్లోని కీలక ప్రాజెక్టుల పురోగతికి దోహదపడిన ప్రగతి సమీక్షలపై ప్రత్యేక కార్యక్రమం విన్నారు. రచన మరియు వ్యాఖ్యానం డివి సత్యనారాయణ.